ఇటే ఇటే
షిరిడి సాయినగరం వచ్చామండి. ఇదిగో ఈ ట్రైన్లో వచ్చాం.
షిరిడి సాయినగరా.
ఇదిగో అండి సాయినగర్ షిరిడి. ఎటు పోయేది ఇప్పుడు? పా. ఏవిడేనండి కనకం, ఏవిడే ఏవిడే పోతుంది చూడండి, అదిగో బ్యాగ్ పట్టుకొని ఆవిడే ఆవిడే కనకం. అది అట్లుంటది మరి, అందుకే అట్లుంటది.
అది దానికి బరువు ఎక్కువైపోయింది.
బరువు కాదు అది, క్రాస్గా ఉంది దాంట్లో లోపల, అందుకు పడిపోయింది.
లోపల పెట్ట, ఆ మధ్య నుంచి పెట్ట. ఇంకో నెత్తి మీద లగేజ్ ఇలా ఉంటే కొంచెం మట్టం వచ్చిందా.
కనకం గుడ్ మార్నింగ్.
ఇదిగో మీ తమ్ముడు.
మా తమ్ముడా? కనకం ఏం తమ్ము కనకం నువ్వు, కనకం ఏంది కనకం నువ్వు,
ఏ ఏ మరి నన్ను ఎలా చూపెడుతున్నా? తప్పు. కుక్క కుక్క ఎంత మంచిదో తెలుసా? రోజు ఇంత ఫుడ్ పెడితే ఎంతో మంచి. అబ్బబ్బబ్బ రియల్గా చూసేసాను, రియల్గా చూసేసా, రియల్గా చూసేసా.
కనకం ఏం చూసేసినావు, ఏం చూసినావు?
వెనక్కి తిప్పు, రియల్గా చూసా. కొండలో కొండలో
ఇది షిరిడి సాయినగర్ రైల్వే స్టేషన్ అండి. స్టేషన్లో కనకం నడుచుకుంటూ వెళ్తుందండి.
మరి మనం ఎక్కెడతానా చెప్పు. అలాగే మనుషులందరినీ మంచిగా చేసుకున్నాం.
మనుషుల్ని మంచి చేసుకోవాలి కనకం, చెడు చేసుకోకూడదు. మనం మంచిగా మాట్లాడితే
మనం ఎంత మంచిగా మాట్లాడినా నన్ను చెడే అంటారు.
మనం మంచిగా మాట్లాడితే అందరు మంచిగా మాట్లాడతారు, మనం చెడ్డగా మాట్లాడితే అందరు చెడ్డగా మాట్లాడతారు.
ఈ టికెట్లు లేని వాళ్ళు అనమాట.
అయిపోయిందా? దొరికిపోయారు దొరికిపోయారు దొరికిపోయారు, టికెట్లు టికెట్లు దొరికిపోయారు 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 దొరికిపోయినారు. ఎందుకు ఇల్లు?
ఇది ఇంత కొనుక్కుంటే చాలు ఇలాంటిది.
కొనుక్కో కొనుక్కో.
ఓకే, ఇదిగో ఇంత కొనుక్కుంటే చాలు. నేను
ఇలాంటి బ్యాగ్ కొనుక్కుంటావా?
చిన్నది
ఎంత? ఐదు వందలు పెడితే వచ్చుద్ది. ఎందుకు దూకారంట వాళ్ళు బయటికి? టికెటనా? ఓ ఏంది అందరూ దూకిండ్రు, ఏంది అందరూ ఎందుకు దొంగ చూపులు చూస్తున్నారు ఆడ నించొని? కనుకో
చెప్పానా టికెట్ లేదని?
టికెట్ లేకుండా ప్రయాణాలు చేస్తాను రా, నీలాంటి దొంగలే అందరూ.
మరి తీరా. అవును, నేను లేకపోతే ఏం చెప్తారు? డబ్బులు లేక కొంతమంది టికెట్ కదలపోతేనే
కనకం షిరిడీకి టికెట్ తీసుకోకుండా వచ్చిద్దండి, కానీ ఈసారి టికెట్ తీసుకోకపోయి ఉంటే దొరికిపోయేది.
తప్పేమున్నది, ఇస్తారు ఐదు వందలు, తప్పేమీ లేదు, భయపడలేదు.
ఐదు వందలు ఇస్తావా? భయపడేదే లేదు, తగ్గేదే లేదు,
ఇప్పుడు ఏమన్నా ట్రైన్ లేకపోతే బస్సు ఎక్కుదామన్నాను, ట్రైన్ దొరికింది, ట్రైన్
తగ్గేదే లేదు. కనకం వీళ్ళు ఎందుకు దూకిండ్రు చెప్పానా? టికెట్ల కోసం కాదు, వీళ్ళు ఆటో డ్రైవర్లు, అంటే కస్టమర్లను ఎక్కించుకోపోవడానికి స్టేషన్లోకి వచ్చిండ్రు.
మరి డ్రైవర్లా?
కానీ ఇప్పుడు టీసీ వాళ్ళు వీళ్ళు చూసిండ్రు అనుకో ఫైన్ వేస్తారుగా, అందుకని
ఎందుకు ఇంత జనం ఉంటే ఏం తక్కువ?
కస్టమర్లని పిలుచుకుంటారు. ఆటో అంట, షిరిడీకి ఆటో కావాలా మనకి?
వద్దు బస్సు.
వద్దంట్లే అన్న, ఆమెకు ఆటో వద్దంట. తెలుగు మాట్లాడుతుంటారుగా కనుక ఈడ. ఓరే నాయన తెలుగు మాట్లాడుతుర్రు. మహారాష్ట్రనా ఇది? తెలుగు బాగా మాట్లాడుతుంటారు.
తెలుగు వాళ్ళు ఉంటారు ఎక్కువ.
సాయిబాబా. ఏ కుక్క జరుగు, వద్దు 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 వద్దన్న. ఆటోలు ఏంది నల్లగా ఉన్నాయి ఈడ కనకం? ఆటోలు ఏంది నల్లగా ఉన్నాయి ఈడ కనకం? పాత చింతపండ్లు ఉన్నట్లున్నాయి ఏంది కనకం ఆటోలు?
ఎంత ఎంత? అదే
షిరిడి
బ- గుడికి ఎంత? ట్వంటీ.
ఎక్కువ ఎక్కువ కనకం ఎక్కువ. ఇరవై రూపాయలు అంటండి గుడికి రైల్వే స్టేషన్ నుంచి, మన షిరిడి సాయినగర్ రైల్వే స్టేషన్ నుంచి గుడికి ఇరవై రూపాయలు. జరుగమ్మా జరుగు.
కూర్చున్నారు తర్వాత నేను కూర్చున్నా. ఎక్కువ
ఇరవై అంటే ఎక్కువ. ఇదిగో ఇక్కడ ఇక్కడ
స్వామి, స్నానం కావాలా, రూమ్ కావాలా?
రూమ్ ఏం అవసరం లేదండి, స్నానం ఓన్లీ స్నానం.
ఓన్లీ ఓకే.
అక్కడ కూడా ప్లేస్ లేదమ్మా, ఎక్కేసాను వీళ్ళు వీళ్ళు ఇద్దరికి.
दोन आहे का मंदिर? काय नाही, अरे पण बॅट लाव ना, बॅच घे ना. चला मंदिर टेम्पल.
మనం అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా ఇరవై రూపాయలు సాయంత్రం.
తక్కువ రేటే ఉంది
भैया मंदिर
ఇంతకుముందు ఫ్రీ బస్ పెట్టేవాడు.
ఇప్పుడు.
फ्री बस गया निकल के अम्मा.
ఆ, లేదు.
हाँ. भैया मंदिर है क्या, सिंगल है क्या? ओ भैया हेलो.
चलो मंदिर बाबू, टेम्पल है क्या?
ఒక నలభై యాభై ఆటోలు ఉన్నట్టున్నాయి.
ఆటోలు ఫుల్గా ఉన్నాయి.
चलो शेयरिंग ऑटो मंदिर टेम्पल। बीस रुपए सवारी
आत्मा मालिक जाना है और रोड का पास छोड़ देगा।
हाँ बीस रुपये रोड का मंदिर का।
ఒకసారి దుర్గా మేము ఇలా రాలేము ట్రైన్లో అని వచ్చేటప్పుడు ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోయారు మమ్మల్ని వదిలేసి, నన్ను ఒక్కదాన్ని వదిలేసి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
నేను ఎంత చూసి చూసి ట్రైన్
హ్మ్.
अरे मंदिर है क्या?
కదిలేటప్పుడు ఎక్కేసాను.
ఆ!
नहीं नहीं।
పైగా నేను కనిపించలేదంట. మరి కనిపించకపోతే ఫోన్లు లేవా?
హుహు.
తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తలేదు.
హ్మ్. అడవే ఇదంతా.
అదే ఎంత హ్యాపీగా వచ్చేసాము కదా.
చాలా.
వాడు ఇటు ముడ్డు పెట్టి వెళ్తున్నాడు, అటు వెళ్ళొచ్చు కదా.
అసలు ట్రైన్ అంతా ఖాళీనే మనం ఎక్కింది.
అవు ఒక్కసారి ఆవిడ చెకింగ్ వచ్చారు, మళ్ళీ రాలేదు.
నేను అనుకున్నా హ్మ్. నేను అనుకున్నా ఫుల్‌గా ఉంటదేమో ట్రైన్ అనుకున్నా.
లేదు లేదు, నేను చెప్పలేదా, ఒక గంట ఉన్నా తర్వాత అంతా ఖాళీ.
హ్మ్. హ్మ్.
షిరిడి వెళ్ళిన వాళ్ళే ఉంటారు, వాళ్ళందరూ మధ్య మధ్య దిగు.
ఆ! హ్మ్.
కానీ బాబా దర్శనం చేసిన వాళ్ళకి ఏవో శుభాలు జరుగుతాయి తెలుసా.
ఆ!
మళ్ళీ మనం వదలలేము ఆయన.
ఆ! పోటీల మీద పోతున్నాయి బండ్లు.
మనకి రెండు రెండోసారి వచ్చింది చూడు ఛాన్స్. మన జనవరి ఐదో తారీఖున వెళ్ళాను, మళ్ళీ రెండోసారి వచ్చింది.
<laughs>
మళ్ళీ యూట్యూబ్లో డబ్బులు పడితే నా నా పేర మళ్ళీ వస్తాను అన్నారు.
ఆ! ఆ!
అక్కడ చిన్న తిరుపతి కూడా వస్తాను అన్నారు.
ఆ! ఆ!
పెళ్ళి అవన్నోళ్ళకి పెళ్ళి అవుతుంది,
ఆ!
కష్టాలు ఉన్న వాళ్ళు కష్టాలు తీరిపోతాయి.
ఇక్కడ ఆటోలు కమాండర్లు కమాండర్లు ఉన్నట్లున్నాయి.
రాణిగారు యేసుప్రభు మతం అయినా సరే ఆవిడ వచ్చారు.
హుహు.
ఆవిడ అన్ని దేవుళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళిన వస్తారు, దండం పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
బాబ్ది బాప్తీసం ఏదో తీసుకున్నానంటారు కదా, అలా కూడా తీసుకున్నారు ఆవిడ.
అవును. హ్మ్.
అలా తీసుకున్న వాళ్ళు అసలు రెండు ఆలయంలోకి బొట్టు పెట్టకూడదు, వెళ్ళకూడదు.
ఆ!
కానీ ఆవిడ అందరినీ నమ్ముతారు, అందరి దేవుళ్ళని నమ్ముతారు.
ఒక్కొక్కరి నమ్మకం ఒక్కోటి.
ఎత్తలేదు వాడు.
కాకపోతే ఆ దేవుడు ఎక్కువ, యేసుప్రభు ఎక్కువ,
హ్మ్.
మెసేజ్ చేసిన
హుహు.
మంచి ఆవిడ.
హుహు.
షూట్లో మేమిద్దరమే మంచోళ్ళం, వాళ్ళందరూ అంటే మంచోళ్ళు అంటే
హ్మ్. హ్మ్.
నేనంటే లేదన్న
గొడవలకి ఆటలకి వెళ్ళాం, మేమిద్దరం ఉంటాం అంటే మళ్ళీ అలా అంటే నాకు ఇద్దానికి వస్తాడు రంగు లంజరం అని.
నీకు మంచిగా అనిపించిండ్రా నువ్వు.
అది
కనకానికి అప్పుడప్పుడు కొంచెం తెలియదులేండి, చిన్నపిల్లలా మాట్లాడుద్ది.
మరి మరి
ఫుల్ ఆటోలు.
ఎవరింటికి వెళ్ళాం, ఎవ్వరు స్నేహం చెయ్యం.
ఒక్కళ్ళే ఒక్కళ్ళ స్నేహం చేస్తాను, ఆ ఒక్కళ్ళే నీకు నచ్చుతారు.
అది అంతే.
ఎక్కేసాను వీడు టెంపుల్ సైడ్ వెళ్తాడంట, రోడ్డు మీద దిగి అక్కడ నుంచి ఏదో ఒకటి.
అంబికమ్మ ఇప్పుడు మళ్ళీ సంవత్సరం అయింది అంబికమ్మతో మాట్లాడటం మానేసి మళ్ళీ మొదలు
ఉమ్. అంబికమ్మ నీ ఫ్రెండా?
అగరవత్తులు పెట్టాలి.
నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ అగరబత్తి.
నిన్ను అడుగుతుందా ఫోన్ చేసి ఫస్ట్ సాధిస్తున్నాడా అంటది.
నేను మంచోడిని కాబట్టి నన్ను అడుగుతారు అందరూ.
అన్న నీకు ఉపయోగం నచ్చుతుందా?
నేను చెడ్డదాన్ని మరి, నువ్వు మంచోడు,
पता है हम इधर ही समृद्धि का काम करते हैं।
నువ్వు తెలివైనోడు. తెలివైనోడు మొత్తం వాయిస్ బాగుండటం వల్ల నువ్వు మంచి అయిపోతున్నావు.
और समृद्धि के बाद बिल्डिंग कर रहे हैं ना। अच्छा अच्छा।
నేను పిచ్చి మొన్న మాట్లాడటం లేని వల్ల నేను చెడ్డ అయిపోతాను.
इधर इगतपुरी, औरंगाबाद।
अच्छा, मेरा बोलने का काम था, मैंने बोल मेरा बोलने का काम था, मैंने बोल दिया आपको इस साइड जाओ बोलो।
బుట్టెడు తిట్లు నెత్తిమే పోసేసుకున్నా ఇల్లు అంటావు. నేను అలా అన్నా రెండో పుట్ట తిరగరించేస్తాను నెత్తి మీద.
अभी आओ या कब आओ, हमारा काम था, आपको पता है।
हाँ ठीक।
चेंज नो सर, फोन पे। हाँ
ఏం ఆటోలు ఏం ఆటోలు పోతున్నాయి వరుసగా. ఓ నాయన ఓ
మరి ట్రైన్ ఎంతమంది? ఐదు వందలు ఆరు
उधर ऐसे इगतपुरी
నాయన,
వందల మంది ఉంటారు.
में ऐसे सुबह से शाम तक बारिश बारिश।
వరుసగా పోతానే ఉన్నాయి ఆటోలు, ఒకదాని వెనకొకటి ఒకదాని వెనకొకటి
हाँ, उधर
क्या दिक्कत है?
ఒకదాని వెనకొకటి.
हाँ, बीड़ी का।
అసలు ఎక్కడ ఆగట్ల ఆటోలు.
उधर बहुत डेंजर है उधर।
हाँ बहुत दो महीने से ऐसा ही चल रहा है।
ఏంది ఇంత వరుసగా పోతున్నాయి, ఇన్ని ఆటోలు పోతున్నాయి.
बीस।
సినిమాలల్లో కార్లు పోతాయి చూడు, రౌడీల కార్లు వరుసగా అట్లా పోతున్నాయి.
Okay sir, thank you.
ఒక నైట్ ఉంటే కూడా మంచిదమ్మా దేవుడి గుళ్ళోని.
ఉమ్.
ఏమన్నా ఉందామా? మనకు పనే ఉన్నది ఇంటికి వెళ్ళాక.
చూద్దాం అక్కడ సిచ్యువేషన్ బట్టి, అంతా బాగుంది అంటే ఉందాం, ఇబ్బందిగా ఉందంటే బయలుదేరదాం.
ఫుడ్ అన్నీ ఫ్రీ.
ఉమ్.
మనం గుళ్ళో పడుకోవచ్చు హ్యాపీగా.
ఆ,
గుళ్ళో పోయినా శుభాలు దొరుకుతాయి.
ఆ,
పెళ్ళి అవనోళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి.
हाँ बाय बाय
ఆ,
నీకు పెళ్ళి తొందరగా అయిపోతుంది.
बाय बाय आप वो बड़ा मैं छोटा। हाँ, उसका बड़ा गाड़ी मेरा छोटा गाड़ी, वो बड़ा भाई मैं छोटा भाई, उसका व्हाइट होगा मेरा ब्लैक है।
లడ్డూలే బాగానే ఉన్నాడు డ్రైవర్.
देखो बड़ा भाई छोटा भाई साथ में खाएंगे साथ में रहेंगे।
కానీ వీళ్ళు ఏమి రేటో తెలుసా?
ఆ,
నూట యాభై ప్లేటు.
ఆ,
మనసు నీరు కారిపోయింది నాకు.
ఆ,
నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి పర్వాలేదు, దుర్గా దగ్గర నూట యాభై అంటే నేను తిన్నాను కానీ ఏం లేదు నాకు.
ఆ.
ముత్తుస్వామి కొంగ గొప్పలాయో ముత్తుస్వామి గుర్తులాయో.
అంతా బోర్డులన్నీ హిందీలో ఇంగ్లీష్లో ఉన్నాయి.
ఫుల్ లాంగ్వేజ్ అంత అదే కదా, తెలుగు కాదు తమిళం.
అంతా హిందీనే ఉంది, తమిళం కాదు, హిందీ రాస్తుంది అంతా.
హిందీయా? అమ్మ ఇక్కడ లాంగ్వేజ్ ఏంటి? హిందీయా?
మరాఠీ.
మరాఠీ. అదిగో
జై మహారాష్ట్ర.
మరాఠీ కానీ ఇక్కడ పేర్లు రాస్తుంది హిందీ అంటున్నా బోర్డుల మీద.
ఇది హిందీ.
Chhatrapati Shivaji Maharaj.
Chhatrapati Shivaji Maharaj.
Yes, doctor Bhimrao Ambedkar.
Okay.
ఇలా ట్రైన్ వచ్చినప్పుడు వీళ్ళకి గిరాకీ తగులుతుంది.
కొంచెం కొంచెం అమ్మా తెలుగు
ఆ, ఓకే ఆ, పర్వాలేదు.
తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తారా ఇక్కడికి? తెలుగు వాళ్ళే.
అన్ని అన్ని टूरिस्ट लोग, అన్ని टूरिस्ट मतलब इधर आता है ना, इसलिए वो पूरा लैंग्वेज रखना पड़ता है।
ఆ, అవును అవును అవును
ఒక డ్రైవర్ అన్ని లాంగ్వేజ్లు నేర్చుకోవాలి.
అవును. కానీ తెలుగు వాళ్ళు తక్కువ.
షిరిడి.
లక్ష్మమ్మ పక్కన కుర్రోడు అలా తీసుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు లక్ష్మమ్మ అని అడుగుతారు ఇప్పుడు నన్ను.
ఇగో ఇలా కూర్చుంటదండి నేను తీసుకుంటుంటే,
ఏం చేయనండి,
అది నా ఆతృత.
కొత్త కదండి, కొత్త మోజు.
ఉమ్.
కొత్తగా పెళ్ళినోడు ఏం చెప్తాడండి, ఒకటి రెండు మూడు సార్లు అంతే, తర్వాత మళ్ళీ ఏది ఉండదు. అలాగా వీడు పొద్దురగని పిచ్చోడండి, ఫస్ట్ టైం కదా అందుకు వాడు ఓ తీసుకుంటున్నాడు. తీసుకుని ఉండి కడుపు నిండా తీసుకో, వాంతి అయ్యేలా మాత్రం తీసుకో.
<laughs> ఎందుకు కనకం?
ఎందుకు కనుకోంటి అన్న మాట మాట్లాడారు. షిరిడీకి ఎడుతున్నానండి నేను, షిరిడీకి ఎడుతున్నానండి, సాధిస్తూ నేను షిరిడి. ఇదిగో గుడికి ఇలా లోపలికి ఇలా వెళ్ళాలి.
ఇదేనా సాయిబాబా గుడి?
ఆ,
సాయిబాబా గుడి.
స్నానాలు ముందు
ఉమ్.
ఇలాగా.
ఇదేనా ఎంట్రీ?
ఆ, అమ్మ స్నానాలు ఎక్కడ చేయాలి?
इकडे द्वारकामाई चावडी,
ఆ, ఓకే,
ద్వారకామాయి చావడి.
కొంచెం ఎదర.
बाबा का मकान है ना उधर.
ఇదేనండి బాబా టెంపుల్.
ఆ, ఇదే ఇక్కడికి ఎలా రావాలి.
స్నానం చేసి బాబా టెంపుల్కి వస్తాం మళ్ళా.
కానీ దొంగలు ఎక్కువ ఉంటారు.
బాబా
బాబా బాబా అంటేనే చేసిన పాపాలు పోతాయండి. బాబా బాబా అంటేనే పోతాయండి, చేసిన పాపాలు పోతాయి, తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. బాబా గుడికి వచ్చేసాము, స్నానాలు రేవికి వెడుతున్నాము. బాబా గుడికి వచ్చేసాను, స్నానాలు చేయడానికి వెడుతున్నాను.
कुठे नाही आल्टो साहेबांनी इकडून रोड दिलेला आहे आपल्याला.
కానీ ఇంత లోపలికి వస్తుందా?
इधर स्नानम का गुड़ी सामने
పద దిగు,
यहाँ ठीक अपन आंघोळीला
కాదు, అక్కడ హాల్ ఉంటుంది కదా ఫ్రీగా చేసేది.
దిగండి దిగండి దిగండి. ఇదిగో అదే హాలు అక్కడ ఉంది చూడు.
ఉన్నదా?
నేను షిరిడికి రాగానే నాకు అన్నీ తెలిసిపోతున్నాయి.
నీకు అన్నీ తెలుస్తాయి, నువ్వు చేత ముదురువి, ముదురు బెండకాయవి. నీకు పట్టుకు డబ్బులు ఇస్తాను.
ఒక్క నిమిషం. ఇవ్వు డబ్బులు ఇవ్వు.
మీరు వాడి చేతికి డబ్బులు ఇవ్వ వంద రూపాయలు ఖర్చులకి ఇస్తాను, కనవన్నీ నేనే తెస్తున్నారు. కాబట్టి ఏం మనం మంచిగా మాట్లాడాలి, ఏమి ఎక్స్ట్రా ఏం చేయలేండి. ఇరవై ఇరవై నలభైయా?
నలభై.
ఆటో
ओ दादा
ఆటో భయ్యా किधर इधर जाना, पानी नहाने
సాయిరామా
फ्रेश होने के लिए तो रूम मिलेगा, सामने मंदिर आ गया अभी।
రూములు వద్దమ్మా,
रूम नहीं, पानी नहाने के लिए जा रहे।
हाँ, नहाने के लिए वही
లేదు ఊరికే ఫ్రీ ఉంటుంది. నేను అందుకే తీసుకొచ్చాను ఇక్కడికి.
हाँ पता
హాల్ ఉంటుంది కదా,
इधर स्नानम का है,
हाल हाल
హాల్ ఉంటుంది కదా ఫ్రీగా చేసింది.
फ्री वाला बंद कर दिया अम्मा।
पानी नहाने वाला।
అయ్యో లేదు, ఎప్పుడు ఉంటుంది కదా, బంద్ కట్టండి.
हाँ, फ्री वाला बंद कर दिया।
ये टेम्पल आ गया सामने, इधर फ्रेश होने के लिए रूम मिलेगा।
एक टेम्पल का है, हाँ, सेपरेट कमरा मिलता है, गर्म पानी ठंडा पानी टॉयलेट बाथरूम अटैच रूम मिलता
जब अटैच बाथरूम रूम मिलेगा,
కనకం బుక్ అయిపోయినాం.
सर माग व्हायला माझी अम्मा जाओ इधर యాభై యాభై రూపాయలు लेते।
పా యాభై యాభై రూపాయలు అయితే కదే,
ఆ, వద్దులే, నేను అందుకే అన్నాను ఫ్రీ.
रूम मिलेगा फ्रेश होने के लिए, पचास रुपये लेते पानी के लिए।
उधर आगे एक टेम्पल आ गया।
యాభై రూపాయలు అంట స్నానం చేయడానికి అక్కడ.
నేను చెప్పాను అక్కడే స్నానం అమ్మంటే నడు అన్నావు నువ్వు.
కనకం ఇప్పుడు అతను ఏమన్నాడు మనతో ఆటో ఎక్కించేటప్పుడు, స్నానానికి నేను తీసుకెళ్తా రండి అన్నాడు.
ఏమన్నాడు?
వాడు ఇట్లా స్నానానికి ఇక్కడికి తీసుకొస్తాడని నాకు తెలుసా నీకు తెలుసా?
యాభై యాభై ఎందుకమ్మా మనకి?
యాభై రూపాయలు అంట స్నానానికి. టెంపుల్ మనం గుళ్ళోకి పోతున్నాం, స్నానం చేసిపోదా.
వెళ్దాం, అటు ఎటో వెళ్దాం, అడుగుతా ఉండు.
పా ఏ వీళ్ళని అడుగు ఒకసారి.
స్నానానికి ఎటు వెళ్ళాలి ఏ బాబు?
భయ్యా పానీ నహానే के लिए किधर जाना? पानी पानी नहाने के लिए फ्री फ्री पा, पानी नहाने के लिए
స్నానం అదిగో సీదా రా.
सीधा जाना। अच्छा
ఎవడు వాళ్ళు వాళ్ళు
हम्म
ఇప్పుడు స్నానం అయిందా? బొట్టెట్టుకున్నా
पानी नहाने के बाद लगा लेते हैं। अच्छा पूलू पूलू
जल्दी करो।
पानी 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 किधर नहाना? सीधा जाना, पानी नहा के आते हम लोग।
అలాగేనా? ఇలాగా
స్ట్రైట్ పొమ్మండ అబ్బాయి, నడు ఇటు నడు ఇటు నడు.
ఇది గుళ్ళే ఉన్నది.
అటు గుడే కనుకుందా.
స్నానానికి ఎటు వెళ్ళాలి?
ఏమైనా అడుగుతావు?
స్నానానికి ఎటు వెళ్ళాలండి? రూమ్సేనా?
హిందీ మాట్లాడు.
पानी नहाने के लिए किधर जाना? पानी पानी नहाने के लिए।
नहाने के लिए
अच्छा ओके,
ओनली फ्रेशअप होना है क्या? ठीक है, एक जन का हंड्रेड रुपीज लगता है, सेपरेट कमरा है।
नको नको लो।
हाँ, फिफ्टी वाला भी क्या करते हैं?
अरे उनको बोलो, उन्हों ओनर
हाँ जी, हेलो दीदी।
दीदी। कनकम, ओ कनकम, कनकम,
ये देखो चाय वाले, ये अन्नदान होता है, बाबा ने दान किया मेरे ये आज कुछ नहीं मिल गया था, सब लोग को चाय पाव खिलाता देखो।
क्या मिलता क्या मिलता उधर?
చాయ్.
चाय मिलता। కనకం ఏంది నిన్ను అసలు స్ట్రైట్గా పొమ్మంటాను పదా.
ఏది స్నానానికి ఎటు వెళ్ళమన్నాడు?
इधर रूम्स मिलेगा ना, A C non A C ma'am.
no no
पानी फ्री पानी नहाना किधर?
फ्री पानी सिक्स नंबर गेट।
सिक्स नंबर किधर जाना?
हाँ,
सिक्स नंबर बोले तो
ऐसे बैक साइड से सीधा जाइए अंदर से।
టెంపుల్ మే అందర్ సే.
और इधर का भी हेलो, इधर प्राइवेट नहाना है तो फिफ्टी रुपीज़ लगता है, रूम्स आता है।
టెంపుల్ లోపల నుంచి పోవాలంట.
वन मेंबर फिफ्टी रुपीज़ लगेगा, हॉट वाटर कूल वाटर सब आता है फ्रेशअप के लिए।
ఓకే, ఇక్కడైతే యాభై రూపాయలు అంట.
रूम्स आता है मैम फ्रेशअप के लिए, लेटरिन बाथरूम अटैच।
అచ్చలో నీకు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు నువ్వు, నీకు ఫ్రీ నీళ్ళు
నేను చెప్పాను అక్కడ దిగటం అని చెప్తే నువ్వేమన్నావు? ఆటో ఇక్కడే దిగిపోవాలి.
ఎక్కడ దిగేది? ఎక్కడ దిగేది నాకేం తెలుసు మరి, నువ్వు ఆపాలి. వాడు ఫ్రీ స్నానానికి నేను తీసుకెళ్తా అన్నందుకు నేను ఎక్కినా. నీకు ఎక్కడో కూడా దారి తెలియట్లేదు అసలు. పది సంవత్సరాల నుంచి వస్తున్నావు గుడికి.
ఎలాగెళ్ళాలి? ఎన్నో నెంబర్ వెళ్ళాడు?
ఆరో నెంబర్కి వెళ్ళాలంట.
ఆరు నెంబర్ ఎక్కడ ఉందో చూడు. ఇక్కడ ఆటో చెప్పాను అమ్మ ఇక్కడ దిగాలి అంటే
ఆరో నెంబర్ ఎక్కడుందో చూడు అంట. ఇటు పడా ఇటు పదా, అడ్రస్లు కూడా తెలియట్లేదు నీకు.
ఇలాగే స్నానం చెప్పలేదు దారి లోపలికి. ఆటో ఒకటి తీసుకు ఆటో వాడు కనెక్షన్ వల్ల తీసుకెళ్ళిపోయాడు.
నువ్వు గుడికి వచ్చి గుడి మొత్తం తిరగలేదా ఇంతకుముందు?
అయ్యో నీకు ఇది చెబుతున్నాను.
ఏయ్ హై నడు, దూరం పోవాలంట.
అదే అక్కడ ఇంటికి తీసుకొచ్చేసాడు వాడు. నడిచేస్తున్నాడు. నడి ఎట్టెలు మడినా
స్ట్రేట్గా అటు ఎటో పోవాలంట.
అవునరా.
ఏమా अनार लो ना भैया, दस रुपए का।
కనకం ఇదిగో, కనకం ఇదిగో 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 కనకం కనకం ఏదో టెన్షన్లో ఉంది స్నానం కోసం.
అదిగో చూడు, మొత్తం నాకు వాళ్ళు ఏంటి రూముల కోసం.
ఇదిగో ఇదిగో బాబా బాబా గెటప్ ఇదిగో.